యూజీ పేపర్ లీక్ నిజమే, నెలసరి సెలవులు మంచి నిర్ణయమే. 24 గంటలలో డిసిజన్, స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు స్పష్టమైన ప్రతిపాదనలు పంపండి అంటూ కూడా చూడొచ్చు. 35 నామినేటెడ్ పోస్టులు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి, కొత్త ఆర్ఆర్ఓ చట్టం డ్రాఫ్ట్ రెడీ అంటూ కూడా చూడొచ్చు. మణిపూర్లోనే శాంతి నెలకొనాలి. ఇక కమిషన్ ఎదుట కాళేశ్వర ఇంజనీర్లు అంటూ చూడొచ్చు. విశ్వాస పరీక్షలో నెగ్గిన హేమంత్ సోరెన్, 19న రాష్ట్రానికి చంద్రబాబు, రాజకీయాలు ఎన్నికల వరకే బండి సంజయ్, అనుమతులున్నా కూల్చలేదు. ఇగో హైదరాబాద్ టు మచిలీపట్నం ఫోర్ట్ అంటూ కూడా చెప్పారు. ఎక్కడన్నా ఈ దిశ పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల గురించి, నిరుద్యోగుల ఆందోళన గురించి, వాళ్ళు చేస్తున్న పోరాటం గురించి ఎందుకు రాయలేకపోయింది అంటే నాడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా తప్పుదోవ పట్టించింది అనేది వాస్తవం. ఈరోజు కూడా పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది వాస్తవం. అంటే ఇప్పుడు మనకు 3 పేపర్లు చూపించిన, నేను ఒకటి దిశ చూపించిన, వెలుగు చూపించిన, ఆంధ్రజ్యోతి పేపర్ చూపించిన. ఇక దాంతో పాటుగా ఆదాబ్, ఒకప్పుడు ఆదాబ్ కూడా చదివినాం కదా, మరి దీన్ని కూడా చూడాలి. ఏం రాసిండు? ఆజ్ కీ బాత్ ఒకటి రాసిండు. కదులుతున్న కాళేశ్వరం డొంక, వైఎస్ స్ఫూర్తితోని 6 గ్యారంటీలు, మునిగిన ముంబై, నామినేటెడ్ పదవుల జాతర, ఒక్క పదం అంటూ కూడా చూడొచ్చు. ఏది నీట్గా లీక్ అంటూ కూడా చూడొచ్చు. ధన్వంతరి ఇంటర్నేషనల్ మోసం అంటూ కూడా ఫౌండేషన్ పేరుతో ఇది కథ. మరి ఈ ఏదైతే ఆదాబ్ హైదరాబాద్, ఆంధ్రజ్యోతి, వెలుగు, దిశ ఎక్కడైనా తెలంగాణ ప్రాంత యువత కోసం, తెలంగాణ యువత కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం, మీకోసం ఎవ్వడు పట్టించుకుంటలేడు. నేను నిజంగా చెప్తున్నా కదా, ఈ పేపర్లోడు ఎవ్వడు పట్టించుకున్నాడు. పేపర్ వాళ్ళు ఎందుకు రాత్తలేరో అర్థం కాని విషయం ఏంటంటే కేవలం revanth reddy సర్కార్ యొక్క గులాంగిరి చేస్తున్నారు, వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మన భాషలో చెప్పాలంటే ఇక revanth reddyకి పూర్తి స్థాయిలో కూడా ఇవి ఒక కరపత్ర పేపర్లుగా మారిపోయిన పరిస్థితి. మన భాషలో అవి మనకు టిష్యూ పేపర్లు అనుకోండి. ఎందుకు నేను ఈ విషయానికి చెప్తున్నా అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు అంత తారాస్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నా ఉన్నప్పుడు వాళ్ళ ఆందోళన పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేస్తున్న ఉద్యమం ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేస్తున్నారు, అర్ధరాత్రి వేళ ఎందుకు పోలీసులు అడ్డుకున్నారు, కనీసం మంచిళ్ళు ఎందుకు ఇవ్వలేదు, ఇతర పార్టీలకు సంబంధించిన మద్దతుదారులను ఎందుకు అడ్డుకుంటున్నారు, మరి చెప్పులు లేకుండా ఎందుకు రాస్తున్నారు, చంటి పిల్లలతోని అర్ధరాత్రి ఎందుకు పాదయాత్ర చేయాల్సి వచ్చింది, ఎందుకు తెలంగాణలో పాటలు పాడుతూ ఏ పార్టీ ఎజెండా లేకుండా వాళ్ళ ఎజెండాతోనే ఎందుకు కొనసాగుతున్నారు, ఈ అంశాలు ఎవ్వి కూడా ఈ పేపర్లకు కనబడతలేవు. అంటే కళ్ళుండి చూడలేని కబోదులుగా పేపర్లు మారిపోయినాయి. ఇకనైనా మేల్కోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. నేను ఆనాడే చెప్పిన, ఏమని చెప్పినా, బాపు నువ్వే రావాలని కేసీఆర్ని అడిగిన, ఓకే ఒప్పుకుంటా, నాతోనే ఉద్యమం మొదలైతే చాలామంది నన్ను విమర్శించలేమని, revanth reddy సర్కార్ మీద నువ్వు ఎందుకు ఉద్యమం చేస్తావు? ఈరోజు వందలాది మంది యువత ఉద్యమం చేస్తుంది. ఆ రోజు అడిగిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఉద్యమం చేస్తున్న యువత యొక్క చెప్పుల కాళ్ళతోని తన్నుల పడాలి, ఇప్పుడు సోయికొస్తారు.
తెలంగాణలో ఏం జరుగుతుంది అనే ముఖ చిత్రం చూపించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. వాస్తవ కోణాలేంటో కూడా తెలవాలి కదా. మరి ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే దీని గురించి ఏ ఒక్కడు రాయలే, వివేకం రాయలే, జ్యోతమ్మ రాయలే, దాంతోపాటు దరిద్రమైన దశమ్మ రాలే, ఆదాబు రాయలే. ఇక మరి ఇక మార్నింగ్ న్యూస్కు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో చాలా ఛానళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ పత్రికలు మాత్రమే వాటిని ఎక్కువగా హైలైట్ చేస్తూ వాస్తవాలను కప్పిపుచ్చి అబద్ధమైన వార్తలను మీకు అందించే ప్రయత్నం చేస్తారు. మీరు ఇకనైనా మేల్కోపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళొక్కసారి ఆగమైపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ రోజు నిరుద్యోగుల కోసం దశమ్మ రాయలే, వెలుగమ్మ రాయలే, జ్యోతమ్మ రాయలే, ఆదాబు రాయలే. నేను